Narayana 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 Narayana.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో ఎనభై తొమ్మిది తిరుత్తంగల్ జాంబవతి అమ్మవారిని పూజించే ఏకైక దివ్యదేశం. ఈ దివ్యదేశంలో అమ్మవారు నిల్చుని ఉన్న భంగిమలో అందంగా దర్శనమిస్తారు. వెళ్ళంగానే అమ్మవారి గుడే ఉంటుంది. తర్వాత మనం మూలమూర్తి దగ్గరికి వెళ్ళాలి. శ్రీదేవి అమ్మవారు తపస్సు చేసిన క్షేత్రం. తిరు అంటే శ్రీదేవి, తంగల్ అంటే నివాసం. ఆది నుండి శ్రీదేవి తల్లి నివాసం ఉన్న స్థలం కాబట్టి ఈ ప్రదేశానికి తిరుత్తంగల్ అని పేరు వచ్చింది. మూలమూర్తి శ్రీ నిండ్రనారాయణ పెరుమాళ్, ఉత్సవమూర్తి తిరుత్తంగల్ అప్పన్. తాయారు నీలాదేవి, జాంబవతి, శ్రీదేవి, భూదేవి. ఈ ఒక్క దివ్యదేశంలో అమ్మవారు జాంబవతి అమ్మవారితో కూడి ఉన్నారు స్వామి. ఇంకా వీరికి సెంగమల తాయార్, అనంతనాయకి, అన్ననాయకి, అమృతనాయకి అని తిరునామాలున్నాయి. విమానం దేవచంద్ర విమానం, శరత్చంద్ర విమానం. తీర్థం పాప వినాశిని పుష్కరిణి, భాస్కర శంఖ తీర్థం. పురాణం బ్రహ్మాండ పురాణం. శల్యపాండ్యునికి శ్రీవల్లభునికి ప్రత్యక్షం. తిరుత్తంగల్ దివ్యదేశం నిండ్రనారాయణ పెరుమాళ్ ఆలయం శ్రీవిల్లిపుత్తూరు విరుదునగర్ రోడ్లో సుమారు శివకాశికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కేవలం ఈ ఒక్క దివ్యదేశంలో పదకొండు మంది మూర్తులను గర్భాలయంలో భక్తులు దర్శించుకోవచ్చు. వాసుదేవుడు, శ్రీదేవి, భూమాదేవి, నీలాదేవి, భృగుముని, మార్కండేయ మహర్షి, శ్రీదేవి, భూమాదేవి, నీలాదేవి, భృగుముని, మార్కండేయ మహర్షి, గరుడాళ్వార్లు, అరుణుడు. అరుణుడు ఈయన సూర్యుని రథసారథి అనమాట. శ్రీకృష్ణుని మనవడైన అనిరుద్ధుడు, ఉషా మరియు జాంబవతి. ఈ ఒక్క దివ్య దేశంలో మాత్రమే ఇంతమంది మూర్తులు దర్శనమిస్తారు. ఒకసారి శ్రీదేవి, భూదేవి, నీలాదేవికి మధ్య ఒక వాదం జరిగింది. ఎవరు ఎక్కువ ఇష్టమనే వాదం జరిగింది. శ్రీదేవి తన హోదాని నిరూపించుకోవటానికి ఇక్కడికి వచ్చి తీవ్రమైన తపస్సు చేశారు. ఆమె భక్తికి మెచ్చిన పరంధాముడు ఎప్పటికీ ఆమె తన ఇష్టమైన దేవేరిగా చెప్పారు. ఈ క్షేత్ర ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం తమిళ మాసంలో ఆడిలో తిరుత్తంగల్ పెరుమాళ్ శ్రీవిల్లిపుత్తూరు వెళ్తారు. పెరియాళ్వారులు భగవంతుడిని పొద్దున మరియు సాయంత్రం గరుడ సేవలో స్వామిని స్తుతిస్తారు. మరుసటి రోజు అంటే ఆరవ రోజు ఆండాళ్ తల్లి నుండి దండలను తీసుకుని తిరిగి తిరుత్తంగల్కి చేరుకుంటారు. ఇది అద్భుతంగా జరిగే ఉత్సవం అన్నమాట. మరొక ప్రత్యేకత, తిరువాది గరుడు ఆయన శత్రువులా భావించే ఆదిశేషునితో అందమైన ఆభరణాలు ధరించి దర్శనమిస్తారు. కృష్ణుని కొడుకు ప్రద్యుమ్నుడు, ఆయన కొడుకు అనిరుద్ధుడు అనమాట. అంటే కృష్ణుని మనవడైన అనిరుద్ధుడు బాణాసురుని కూతురు అయిన ఉషని ఇక్కడ వివాహం చేసుకున్నారని చెప్తారు. ఈ వివాహం చూడటానికి సాక్షాత్ స్వయంగా పెరుమాళ్ళు విచ్చేశారని చెప్తారు. అందువలననే పదకొండు మంది విగ్రహాలను ఇక్కడ దర్శించుకోవచ్చు. ఒకసారి పవిత్రమైన మర్రి చెట్టుకి ఆదిశేషునికి ఎవరు గొప్ప అనే వాదన జరిగిందిట. ఇద్దరు చాలాసేపు వాదించుకున్నాక బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు వారి వివాదానికి తీర్పు చెప్పమని. దాంతో బ్రహ్మదేవుడు ఆదిశేషుడే గొప్పవాడు, ఎందుకంటే విష్ణుమూర్తి పానుపు కనుక అని తీర్పు చెప్పటంతో బాధపడిన మర్రి చెట్టు ఇక్కడ విష్ణుమూర్తికై తపస్సు చేసింది. దాంతో పెరుమాళ్ ప్రత్యక్షమై తిరుత్తంగల్ వెళ్లి చిన్న కొండ రూపంలో ఉండమని, తాను తర్వాత అక్కడికి వచ్చి కొలువు తీరుతానని చెప్తారు. శ్రీదేవి పెరుమాళ్ల కోసం ఈ కొండ మీద తపస్సు చేయగా విష్ణుమూర్తి ఇక్కడికి వచ్చి అమ్మవారితో కూడి కొలువై ఉన్నారనమాట. ఇక్కడ అమ్మ నిల్చున్న భంగిమలో సాక్షాత్ అమ్మవారు నిల్చున్నట్టుగానే కనిపిస్తారు. ఆ అందం చూడాలే తప్ప మాటల్లో వర్ణించలేనిదండి. నా కళ్ళు, నేను చూసిన కళ్ళతో చెప్తున్న అమ్మ అందమే అందం. కాంచీపురం దగ్గర తిరుత్తంక దీపప్రకాశ పెరుమాళ్ళు ఉన్నారు కదండి, అది తిరుత్తంక, ఇది తిరుత్తంగల్ అన్నమాట. వివాహం జరగాలంటే ఈ స్వామిని సేవిస్తే తప్పక జరుగుతుందని నమ్ముతారు. భూతతాళ్వార్ తిరుమంగయాళ్వార్ పల్లాండు పాడిన చోటు. రంగనాథ స్వామి కొండ మీద కొలువై ఉంటారు. బుధుని కొడుకు పునర్వసు, గ్రహాలలో బుధుడు ఉన్నాడు కదండి, ఆయన కొడుకు పునర్వసు తపస్సు చేసి స్వామిని ప్రత్యక్షం చేసుకున్న క్షేత్రం. జాంబవంతునికి పరంధామునికి ఇక్కడ జాంబవతి అమ్మవారు ఉన్నారు కదండి. సత్రాజిత్తు కృష్ణుడు వెన్న దొంగ కావటంతో శమంతకమణిని కృష్ణుడే అపహరించారని నీలాపనిందలు ఎదుర్కొంటారు. ఎన్నో బారువుల బంగారాన్నిచ్చే ఈ మణిని సూర్యుడు సత్రాజిత్తుకు ఇస్తారు. ఒకసారి కృష్ణుడు శమంతకమణిని అడగగా నువ్వు ఎత్తుకుపోతావు, ఇవ్వను అని చెప్పి సత్రాజిత్తు అని చెప్తారు. తర్వాత ఆయన తమ్ముడు ఈ మణిని ధరించి అడవికి వెళ్ళగా ఒక సింహం ఆయనని చంపుతుంది. దాంతో శమంతకమణి కనపడదు. తర్వాత కృష్ణుడే దొంగిలించాలని నీలాపనిందలు రావడంతో మీకు తెలుసు కదా, వినాయక వ్రతకల్పానికి శ్రీకృష్ణుడు పాలల్లో చంద్రుని చూసినందువల్ల నీలాపనిందలు ఎదుర్కొంటారు. అది తొలగించుకోవటానికి పెరుమాళ్ళు అడవికి వెళ్లి వెతుకుతూ పులిగుర్తులు, ఒక గుహ, జాంబవతి ఊయలపై శమంతకమణి ఇవన్నీ చూసి జాంబవంతునితో యుద్ధం చేసి ఓడిస్తారు. ఈ జాంబవంతుడు రాముని అవతారంలో ఆయన సరి అయిన ఉజ్జీ లేక యుద్ధం చేయాలని ఉందని చెప్పగా, ఎందుకంటే ఆయన రావణుని కొట్టిన ఒక దెబ్బకి సాక్ష అంత బలవంతుడు రావణుడే మూర్ఛపోయాట. అందువల్ల ఆయనతో సమానమైన వారితో యుద్ధం చేయాలని ఉందని చెప్పగా ద్వాపర యుగంలో కృష్ణుని అవతారంలో నీ కోరిక తీరుస్తానని చెప్తారు. యుద్ధం తరువాత జాంబవంతుని కృష్ణుని రామునిగా గుర్తిస్తారు. అప్పుడు తన కుమార్తె అయిన జాంబవతిని ఇచ్చి వివాహం చేశారు. శమంతకమణిని సత్రాజిత్తుకు ఇచ్చారు. సత్రాజిత్తు సత్యభామను ఇచ్చి వివాహం చేశారు. ఆ జాంబవతియే ఇక్కడ తిరుత్తంగల్లో పెరుమాళ్ పక్కన ఉన్నారనమాట. ఈ ఒక్క క్షేత్రంలోనే జాంబవతిని పూజించే అత్యద్భుతమైన దివ్యదేశం, అందాల అమ్మవారిని చూడాలంటే దర్శించుకోవాల్సిన ఏకైక దివ్యదేశం తిరుత్తంగల్. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఎనభై తొమ్మిది.
సహజంగా అమ్మవారు ఎక్కువ కూర్చున్న భంగిమలో కనిపిస్తారు. ఇక్కడ మాత్రం నిల్చున్న భంగిమలో అమ్మవారు దర్శనమిస్తారనమాట. సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.